యఃకర్తా జగతాం భర్తా సంహర్తా మహసాం నిధి ప్రణమామిదమాదిత్యం బహిరంతస్తముపహం. నేటి కాలమాన విశేషాలను గమనిద్దాం. స్వస్తి శ్రీ చాంద్రమాన కరుణామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, ఫాల్గుణ మాసం, కృష్ణపక్షం, ఆదివారం. సూర్యోదయం 6:30, సూర్యాస్తమయం 6:21. tidhi చవితి రాత్రి 2:44 వరకు. నక్షత్రం చిత్త మధ్యాహ్నం 12:02 వరకు. varjam సాయంకాలం 5:07 నుంచి 6:34 వరకు. దుర్ముహూర్తం సాయంకాలం 4:46 నుంచి 5:33 వరకు. అమృతకాలం శేషంగా ఉదయం 7:42 వరకు. మరలా రాత్రి 1:50 నుంచి 3:18 వరకు. rahukalam ఆదివారం కాబట్టి సాయంకాలం 4:30 నుంచి 6 గంటల వరకు. నేటి విశేషం సంకష్టహర చతుర్థి. సాయంకాలపు వేళ చంద్రోదయం రాత్రి 9:28 జరుగుతోంది. ఆ సమయం గుర్తించి చంద్రుడి ఉదయ సమయంలో గణపతిని aaradhana చేయాలి, పూజించాలి. 21 దుర్వాయుగ్మములతో పూజించాలి. అదేవిధంగా ఉండ్రాళ్ళు 21 నివేదన చేయాలి. 21 ఉండ్రాళ్ళు వాయనమివ్వాలి. అలా ఆ గణపతిని aaradhana చేసినట్లయితే కష్టములన్నిటినీ తొలగించుకునేటువంటి శక్తి మనలో ఏర్పడుతుంది, మూలాధార శక్తి బలపడుతుంది. అదేవిధంగా ఈరోజు ప్రదోషం కూడా ఉన్న దృష్ట్యా సాయంకాలపు వేళ సూర్యాస్తమయం అయిన తర్వాత 48 నిమిషాల పాటు ఆ శివుణ్ణి aaradhana చేయడం ద్వారా ఉత్తమమైన ఫలితాలను పొందగలుగుతాం. నేటి ఆణిముత్యం. 100 వ్యర్థమైన మాటల కన్నా శాంతిని కాంతిని ప్రసాదించే మాట ఒక్కటి చాలు.